ఉంటే చింపే దానికి పే చేసినారు నా పిల్లల భవిష్యత్తు నా పిల్లల లైఫ్ చింపుగా రెండు చేయొట్టు ఒకటి పెట్టినాను రెండు చెయ్యిలు లాగి వెనక పట్టుకొని చీరని అంతా పెరిగి ఇదిలిచ్చి వంతునే పట్టి పిసిగి చంపుతాను లేదా చూడు ఎవడొస్తాడో రాని అని లాక్కొచ్చి చుట్టు కట్టేసినారు సార్ వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్ చూసి చూనట్లు పోయేవాళ్ళు ఇది లైవ్ చేసిందంటూ నాకు కూడా తెలియదు నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెలవు వీడియో మా కొడుకునైతే పక్క మా పిల్లల వయసు పెద్ద పాప పదకొండేండ్లు ఏండ్లు చిన్న పాప తొమ్మిది ఏండ్లు కొడుకు ఐదేండ్లు అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము టె టెన్షన్ పెట్టేది తీసుకెళ్ళి గుట్టలో చెట్లు బెదిరించేవాళ్ళు అసభ్యంగా మాట్లాడేవాళ్ళు ఇంట్లో మా ఇంటి లేని సమయంలో పన్నెండు గంటల రేత తలుపులు తట్టే వాళ్ళు అప్పించిన ఇచ్చిన వాళ్ళు వడ్డీ కట్టలేదు చీటి కట్టలేదు అప్పులు కట్టలేదు అని మా ఇంటి అయినా టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూని చేసుకునేదానికి ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను అమ్మ ఇంటికి వెళ్ళినాను అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు ఒక సంవత్సరం నుంచి టార్చర్ పెట్టుకునేదానికి కాదు మా ఇంటి రెండు సార్లు పైసలు తీసుకెట్టుకుని దగ్గర కాళ్ళు కొట్టుకున్న పిల్లలకు తండ్రిగా ఉండాలి నువ్వు చావుకొని నేను నిలదీసినాను ఈరోజు నా మగడు ప్రాణంతోనే ఉన్నాడు మేమిద్దరైతే ఒప్పు నొప్పుడు చూసుకోలేదు మా పిల్లలు దీనికి కూడా వచ్చే ఊడుకోవాలి ఎందుకంటుంది నన్ను ఎదుకొని తిరిగేవాళ్ళు నేను వచ్చి ఎది పోయే చూసుకుని ఉండేవాళ్ళు దీన్ని పట్టుకుంటే వీళ్ళ భర్త దొరుకుతారు అడుక్కున్నాను సార్ అక్కడ చేతులు చోడు ఇంటికి తాళం వేసినారు ఇంటికి తాళం వేసినారు తినేదానికి బియ్యం ఎత్తుకొనే నేనే పగలు కొట్టేసినాను పిల్లలకి లైఫ్ కదా సార్ చదువుకొని నా బిడ్లు మనకు మన జీవితం ఇట్లా అయిపోయింది మన చీటు దొరకలేదు సార్ ఎక్కడ హాస్టల్లో అడిగినాను ట్రై చేస్తాం తిరిగి ట్రై చేస్తాం ఎక్కడ ఖాళీగా ఉంటే మన పెద్ద పాప నాకు చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామన్నా ఇదికి నేనున్నాను సార్ ఫిఫ్త్ క్లాస్ అయింది సిక్స్త్ క్లాస్ పోతుంది పెద్ద పాప హ్యాండిక్యాప్ మీరు ఇచ్చే పింఛన్తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే తీస్తే చేతుల్లోనికి లాక్కుని ఉండరు ఒక కాయ పండు ఏది తినేదానికి కాదు ఆ పాప డబ్బులు కూడా అప్పులు జమ చేసేవాళ్ళం ఆ పాప ఫోన్ చేసి అమ్మ ఈ మారు డబ్బులు పేరుకున్నారని ఓ నేర్చుకుని చెప్పేది ఒక పెన్సిల్ తీసుకునేదానికి కాదు పెన్ను తీసుకునేదానికి కాదు ఒక నోట్ తీసుకునేదానికి కాదమ్మా ఆ మా చెప్పేది ఆ పాప ఏడ్చుకుంటూ మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీసీ తీసుకొని వస్తాను బయట తీసుకొని వస్తే ఈ మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకు ఏది జరుగుదు మా చంద్రంగా ఉన్నాడు నాకెళ్ళి చేస్తాడు నా కొడుకు నా కొడుకు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్ మా అమ్మని ఏమి చేయకండి నా పిన్నోడికి ఐదేళ్ళు వయసు సార్ నాకు జరిగిన అన్నయ్య ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఎందుకు వీటి మీదట నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్ ఎప్పుడో ఒక చోట చంపేయాలని ట్రై చేస్తారు నా పిల్లల్ని కానీ నా మమ్మల్ని కానీ నారాయణపురంలో సార్ పనికి పోతాను అక్కడే ఉంటాను మా అమ్మ ఉంది నాతో పాటు పిల్లోళ్ళు ఇక్కడ చదువుకుంటారు వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూల కారణం మాకు విజలాపురం మాస్టర్ చీటు కావాలా మా పెద్ద పాపకు ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కించన్ బిల్ ఆమెను మామ ఆమెను మామ పెళ్ళం చూసుకుంటారు మా పిల్లలు ముగ్గురు సార్ ఇద్దరు ఆడపిల్లలు ఒక పాప హ్యాండికాప్ అని తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్ అమ్మాయి ఉంటారు మధుశ్రీ పెద్ద పాప పాపండికా నా పిల్లల చదువు పెడతాను సార్ నా పిల్లల లైఫ్ గురించి నన్ను చాలా మార్చేసుకోండి సార్ నేను వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా లైఫ్ కి నా మనసు ఎందుకు ఇప్పుడు కూడా భయపడతా ఉంది マママ。